ఏం పేరు?
మహేష్.
మహేష్. ఎక్కడి నుంచి వచ్చారు?
బెల్లంపల్లి దగ్గర కృష్ణపల్లి మండలం.
మీరు నా వీడియో ఎప్పటి నుంచి చూస్తున్నారు?
గత 1 మంత్ అవుతుంది.
ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
నేను చాలా అప్పుల పాలైనాను. నాకు ఘోరమైన సిచ్యువేషన్ అంటే మీ వీడియో చూసి మీతో మాట్లాడినాక కొంచెం ధైర్యం పెరిగింది. అసలు
ఎన్ని కోట్లు పోయినాయి మీ అది లాస్ అన్నారు కదా?
ఒక 3 CR 3 కోట్ల వరకు
3 కోట్లు. ఏం చేశారు? ఎందుకని ఇట్లా ఏం ప్రాబ్లం ఎక్కడ నడుస్తుంది చెప్పండి, పర్లేదు చెప్పండి.
కొంచెం ఆన్లైన్ లేదు, ఇక అన్నిటికీ కొంచెం లాస్ట్ అయింది.
మరి వీడియో చూసి నాకు ఫోన్ చేసిన తర్వాత మీరు చేశారు ఒక రోజు, ఆ తర్వాత మీకు నేను చెప్పాను కొన్ని, ఆ తర్వాత మీకేం కనిపించింది?
కొంచెం మంచిగా అనిపించింది అన్నట్టు.
ఇంకా
మంచిగా అనిపించడంతో మీ దగ్గరికి ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలని అదే తపన.
తపన. ఎస్. ఇంకా ధ్యానంలో ఏమైనా చూపించిందా?
ధ్యానం చేస్తే మంచిగా ఇంటికి సంపద ఐశ్వర్యాలు అవును.
బంగారం అయి కనిపించింది. నిజం చెప్పు, అబద్ధాలు చెప్పకూడదు.
మీరు చేసిన రోజు మీకు కళలు వస్తాయని చెప్పిండ్రు. ఒక 60 కిలోల బంగారం నాకు దొరికిన కళ వచ్చింది.
నిజంగా ఇది సూపర్ కదా, మామూలు విషయం కాదు.
నిజంగా అదే.
అంటే కళ వస్తుంది కదా, 100% వస్తుంది. ఎందుకంటే మనకు ఆ కసి పట్టుదల సాధించాలనే సంకల్పం ఉంటుందో ఆ క్షణమే నేను నీ మనసుని నీలో ఉన్న టెన్షన్ భయాన్ని తీసేసాను. మీకు కూడా అర్థమైపోయింది కదా.
అవును.
మరి ఆ రోజు నుంచి ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలి అనుకున్నారు.
అవును.
మరి ఈ రోజు వచ్చారు కదా, వచ్చినప్పుడు ఎట్లుంది? ఇప్పుడు నేను యూనివర్స్తో కనెక్ట్ చేశాను, అర్థమవుతుందా? చిక్కుముళ్ళు తీశాను, నెగిటివ్. యూనివర్స్తో కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
ఇప్పటి నుండి నేను అసలు ఇక్కడికి మెట్లెక్క ముందు నేను అసలు ఉంటానో ఉంటానో అర్థం కాదు. మెట్లు ఎక్కినాక మాత్రం ఎన్ని కోట్లు కాదు, ఇంకా 100 కోట్లైనా సంపాదించే శక్తి నాలో ఉన్నది
సూపర్ సూపర్. ఇది అంటే ఇప్పుడు దాకా భయపడి ఇక నా పని అయిపోయింది అని ఇక అది నెగిటివ్ చెప్పకూడదు, అలా కూడా అనుకున్నాం మనం.
అనుకున్నాను.
కానీ ఇప్పుడు
ఇంతే కదా, ఎక్కడ పోయినా ఇంతే కదా, ఏముంటుంది ఏదో నాలుగు చెప్పుడు మాట చెప్తాను అనుకున్నాను. ఇక్కడికి వచ్చిన వల్ల నేను ఏదో పెద్ద గొప్పవాడిని, నాకు నేనే గొప్పవాడిని, దేవుడు ఎక్కడ లేడు, దైవం మానవ రూపంలో నా హృదయంలో ఉన్నాడు.
yes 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 super super.
ఇన్నోళ్ళు నన్ను నేనే తప్పు చేసుకున్నాను. ఇప్పుడు నా స్థితిగతులను మొత్తం అన్ని ప్రపంచాన్ని నడిపించగలిగే శక్తి నాలో ఉన్నదని అర్థమైంది.
Yes yes. గుడి కట్టించారు మీరు, గుడి సరిగ్గా నడవట్లేదా?
అమ్మవారి టెంపుల్ కట్టించిన
సూపర్. అవన్నీ నడుస్తాయి. దేహమే ఒక దేవాలయం, లోపల ఉన్న ఆత్మయే పరమాత్మ. ఆ విశ్వశక్తి ఎక్కడుంది?
ఆత్మనే ఉంది.
లోపలనే ఉంది. అది గ్రహించగలిగితే చాలు, డబ్బు సంపద ఈజీగా వస్తుంది.
అవును. అవును.
ఇప్పుడు మా శిష్యులు చాలామంది అదే సిచ్యువేషన్, నీ సిచ్యువేషన్ వాళ్ళు కూడా వాళ్ళకి జరిగింది చెప్పుకుంటున్నారు.
అవును.
ఇప్పుడు నీకు జరిగింది, నీకు నమ్మకం వచ్చింది కాబట్టి నువ్వు చెప్పుకుంటున్నావు. ఇక్కడ అబద్ధాలు చెప్పకూడదు. ఎందుకంటే మన విశ్వాన్ని నమ్మి ఉన్నాం.
అవును.
విశ్వం దగ్గర అబద్ధం ఆడితే జీవితంలో విసిరి కొడితే ఎక్కడ పోతామని తెలియదు.
అంటారు. అవును.
కాబట్టి మనసారా మన విశ్వాన్ని నమ్మి ఉన్నాం, మనల్ని మనం నమ్మి ఉన్నాం.
అవును.
మనల్ని మనం నమ్ముకోకూడదు అంటే మన కళ్ళు మనం పొడుచుకోకూడదు అని అర్థం.
ఉమ్.
ఇప్పుడు నీలో ఉన్న ధైర్యం అది ఎక్కడ దాకా తీసుకెళ్తుంది అంటే ప్రతి క్షణం నీకు వదిలిపెట్టదు.
ఉమ్.
ఇక పడుకుంది చాలే, లే ధ్యానం చేయి.
ఉమ్.
ఇప్పుడు దాకా నిన్ను నువ్వు నమ్మి
ఇక డబ్బు డబ్బు అని పరిగెత్తించుకుంటారు.
ఇక అంతే. ఇప్పుడు దాకా శరీరాన్ని నమ్మి ఉన్నావు కాబట్టి నిద్రపోయావు.
ఉమ్. నిజం.
ఇక మనం ఆత్మని విశ్వాన్ని నమ్మి ఉన్నాం.
విశ్వాన్ని నమ్మినాం కాబట్టి
విశ్వం ఏం చేస్తుంది? ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది,
24 అవర్స్ మీకు డబ్బు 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 అని రైలు పరిగెత్తినట్టు పరిగెత్తుకుంటారు.
ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు మనకు నిద్ర, ఇక పడుకుంది లే, నన్ను లేపి నువ్వు పడుకుంటావా, లే లేచి కూర్చో, ఉత్తరం వైపు తిరిగి కూర్చో, నీకు కావాల్సింది అర్థంలో చెప్పు, దాన్ని ఊహించుకుంటూ కళ్ళు మూసుకో. ఎంత కసిగా, ఎంత పట్టుదలగా, ఎంత గట్టి సంకల్పం ఉంటే అంత తొందరగా వస్తుంది. ఇక్కడ శ్రీనివాస్ అని మా దగ్గరే రేపు సండే వస్తారు, వాళ్ళు చెప్తారు.
ఉమ్.
నాకు కూడా తెలియదు, వాడు 35 లక్షలు పెట్టి ఇక్కడే హైదరాబాద్ ఇక్కడే తీసుకున్నాడు అంట ప్లాట్.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు ఇవాళ తీసుకుపోయి టీ ఇంద్ర శ్రీనివాస్ అంటే, గురుగారు మీకు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, మిరాకిల్ జరిగిందంట.
ఉమ్. ఉమ్. మేము కూడా మాకు మిరాకిల్ జరిగి మిమ్మల్ని మా గ్రామానికి తీసుకుపోయి 100% మీ ఒక 100 మంది పేదలను పిలిచి మీ పేరు ద్వారా వాళ్ళకు నిత్యావసర సరుకులు కానీ రైస్ కానీ డొనేట్ చేస్తా.
వస్తారు 100%. Thank you, thank you, thank you,
100% నా సంకల్పం నేను మిమ్మల్ని నమ్ముకుంటున్నా, విశ్వాన్ని నమ్ముకుంటున్నా, నన్ను నేను నమ్ముకుంటున్నా.
thank you, thank you,
మెయిన్గా నాలో పవర్ వచ్చింది, అది జరగాలని మనస్ఫూర్తిగా.
thank you, thank you, thank you, thank you. తదాస్తు, తదాస్తున్నాను. ఇదే లోక.